నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ నీకు ఒక మంచి సందేశం చెప్పాలని రేపటి రోజున నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. ఈ దుర్గమ్మను అని చెప్పడానికే వచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా నీకు రాబోయే అదృష్టం ఎలా అందుకోవాలో నీ దుర్గమ్మను చెప్తాను విను తల్లి అని అమ్మవారైతే మనకు ఒక అత్యద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని అమ్మ మాటల్లోనే విందామా? తల్లి, నీకోసం ఒక అద్భుతమైన శుభవార్త తీసుకొచ్చాను. అది ఏంటో తెలుసా? నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఈ దుర్గమ్మ రాక కోసం నువ్వు ఎంతగా ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ. కనుకనే రేపు రోజున నీ ఇంట్లో నేను అడుగు పెట్టబోతున్నాను. ఎందుకంటే నీ ఇష్టాన్ని గౌరవించి నీ యొక్క ఆశ నెరవేర్చాలని, నీ మనసు తృప్తిపరచాలని, నిన్ను సంతోషపరచాలని, నీకున్న ఇబ్బందులన్నీ తొలగించాలని, నీ కష్టాలన్నీ దూరం చేయాలని, నువ్వు పడుతున్న బాధ అంతా తొలగించాలని. అవునమ్మా, నీకోసం మాత్రమే రేపు నీ ఇంట్లో నా కాలు మోపబోతున్నాను. ఈ దుర్గమ్మ పాదం మోపిన చోట ఆ ఇల్లు ఎంత నందనవనమవుతుంది, బృందావనంలాగా సుఖ సంతోషాలతో విరచిల్లుతుంది. ఇదే కదా తల్లి నీ ఆశ? తప్పకుండా అడుగు పెడతాను. ఇది నీ దుర్గమ్మ వాక్కు తల్లి. ఈ దుర్గమ్మ వాక్కు తప్పక నెరవేరుతుంది. రేపు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు దర్శిద్దామా, చక్కగా పూజ చేసుకుందామని నువ్వు ఆరాట పడుతున్న నా ప్రియమైన బిడ్డవు, నా ప్రియమైన భక్తునివి నువ్వు. కనుకనే నీకోసం రేపు నీ ఇంట్లో నా కాలు మోపబోతున్నాను. నీకు శుభవార్త అందించబోతున్నాను. నువ్వు పడుతున్న ఇబ్బందులను దూరం చేస్తున్నాను. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కోరికను తీర్చబోతున్నాను. తల్లి, నువ్వు ఇవన్నీ నీకు జరగాలి అంటే నువ్వు నీ దుర్గమ్మ చెప్పినట్లు కూడా తప్పకుండా వినాల్సి ఉంటుంది. చెడు గుణాలను అసలు మాట్లాడవద్దు. చెడు మాటలను అసలు తలవనే వద్దు. సమయాన్ని వృధా చేయవద్దు. నీకు ఏమాత్రము కూడా సమయం దొరికినా ఏదో ఒకటి చేయాలనే తపన అనేది నువ్వు పెంచుకోవాలి. బిడ్డ, నువ్వు మనశ్శాంతిగా బ్రతకాలి అంటే ఏది ఎక్కువగా తెలుసుకోకూడదు. ఇప్పుడు నీకు ఏం కావాలి, ఏం చేయాలి, ఎంతవరకు ఆలోచించావనుకో మనశ్శాంతిగా ఉంటుంది. కానీ నువ్వు చేస్తున్న తప్పు ఏంటి? ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఎక్కువగా ఆరాటపడుతున్నావు, ఆవేశపడుతున్నావు, కోప్పడుతున్నావు. ఇవన్నీ కూడా నీకు నష్టాన్ని చేకూరుస్తాయి.
కనుకనే నీ ఆవేశం వల్లే నీకు రావలసిన అవకాశాలు దూరం అవుతున్నాయి. నీ కోపం వల్లే నీకు దగ్గరైన వాళ్ళందరూ దూరం అవుతున్నారు బిడ్డ. కనుకనేనమ్మా ఎప్పుడు కూడా నీ ఆలోచనలు ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పెట్టవద్దు. అన్ని పనులు చెడగొట్టుకున్న దానివి అవుతావు, చెడగొట్టుకున్న వాడివి అవుతావు. నీ పనులు నువ్వే చెడగొట్టుకుంటావు. అన్నీ బయటకు చెప్పేస్తూ ఉంటావు. మనసులోని మాట బయటకు కక్కేస్తూ ఉంటావు. అది నీ సహజ గుణమే. కానీ అది ఇతరులకు అపార్థంగా కూడా తీసుకునే ప్రమాదం ఉంది. నీ మనసులోని మాట ఇతరులు కోపంగా, వాళ్ళు బాధగా కూడా తీసుకునే ఒక అవకాశం ఉంది. కనుక ఆలోచించి మాట్లాడు. ప్రపంచంలో అందరూ వారి వారి లాభాన్ని చూసుకుంటారు, స్వార్థాన్ని చూసుకుంటారు. ఎప్పటి వరకు నీ నుండి జనానికి లాభం ఉంటుందో అప్పటి వరకు నీకు విలువ ఉంటుంది. నీ వల్ల ఏ ఉపయోగము లేదు అంటే నీతో ఎవ్వరు కూడా దూరంగా ఉండిపోతారు, నీతో ఎవ్వరూ దగ్గర కారు. కనుకనే నీ విలువ ప్రతి క్షణం పెంచుకోవడానికి ప్రయత్నించు. ఎప్పుడు కూడా నీ యొక్క విలువ పెరిగే మాటలే మాట్లాడు. నీ మీద నీకుండే నమ్మకం శత్రువుని భయపెడుతుంది. నీ మీద నీకుండే అపనమ్మకం శత్రువు బలాన్ని పెంచుతుంది. కనుక నీ బలాన్ని తగ్గేలా అస్సలు చూసుకోవద్దు. నీ బలం పెరిగేలాగా చూసుకో. శత్రువులు నీ బలాన్ని అంచనా వేయలేని విధంగా నువ్వు నడుచుకోవాలి. నువ్వు అన్నీ బయటికి చెప్పేస్తూ నీ ఆలోచన విధానం బయటికి కక్కేస్తూ ఉంటే శత్రువులు అప్రమత్తంగా ఉంటారు కదా. నీ యొక్క పోటీదారులు కూడా అప్రమత్తంగా ఉంటారు. నీలోని బలాన్ని, బలహీనతలను తెలుసుకుని వాళ్ళు ముందంజలో వేయాలని ఆలోచిస్తారు. అది నీ ఎదుగుదల దెబ్బతింటుంది తల్లి. కనుకనే ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎప్పుడు ఏం చేయాలి అని తెలుసుకోవాలి. నువ్వు నిజాయితీ పరురాలివమ్మ, నిజాయితీగా ఉంటావు, ధర్మాన్ని ఆచరిస్తావు, చాలా మంచి విషయం అమ్మా అది. కానీ నిజాయితీగా ఉండడం కూడా మంచిది కాదేమో ఒక్కొక్కసారి. ఎందుకంటే చెట్టు కొట్టడానికి వెళ్ళేవాడు ముందు నరికేది చక్కగా నిటారుగా ఉన్న కొమ్మనే. కనుక నిజాయితీగా ఉండేవారి మీదే నిందలు మోపుతూ ఉంటారు. నిజాయితీగా ఉండేవారి మీదే మోసం చేస్తూ ఉంటారు. నిజాయితీగా ఉండేవారిని నానా మాటలు అంటారు. కానీ ఎప్పుడూ కూడా ఆ నిజాన్ని, నిజాయితీని వదలవద్దు అనే వాళ్ళు అనని నువ్వు నమ్మిన ఆ నిజం నిన్ను కలకాలం కాపాడుతుందని గుర్తుంచుకో. ఇక ముఖ్యమైన ఒక మాట చెప్పనా తల్లి, నీ బాధలను ఎవరితోనూ చెప్పుకోవద్దు. ఎవరితో అయినా చెప్పుకుంటే ఓదారుస్తారని అనుకోవద్దు. చాలామంది తమ బాధలను మంచికో ఎవరికో ఒకరికి చెప్పుకుని ఓదార్పు పొందాలని అనుకుంటూ ఉంటారు. ఆ తప్పు మాత్రం నువ్వు అసలు చేయవద్దమ్మా. అయితే తమ బాధలను ఎవరికి చెప్పుకోవాలి అనే ఒక ఆలోచన నీకు వచ్చి ఉంటుంది.
ఎవరికీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు తల్లి. నీ బంధువుగా భావించి నీ దుస్థితి ఎవరికైతే చెప్పుకుంటావో రేపు నీ మధ్య బంధుత్వం చెడిపోయినప్పుడు వారు నిన్ను అవహేళన చేసే అవకాశం ఉంటుంది, నిన్ను తక్కువ చేసి చూసే అవకాశం ఉంటుంది. నిన్ను ఆ యొక్క మాటతో, నీ యొక్క బలహీనతతో, నువ్వు పడ్డ బాధతో, నువ్వు వాళ్ళ దగ్గర చెప్పుకున్న బాధని దెప్పి పొడిచి నిన్ను ఎంతగానో కృంగదీస్తారు, మనసుని గాయపరుస్తారు, నీ ప్రశాంతతను పోగొడతారు. ఈ అవకాశం నీకై నువ్వు వాళ్ళకి ఎందుకు ఇస్తావు? ఇవ్వవద్దు బిడ్డ. కాస్త ఓర్పు సహనంతో ఉండు. జీవితం చాలా పాఠాలు నేర్పిస్తుంది. ఓర్పు ఓటమిని అసలు ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ కూడా లేదు. నీ దుర్గమ్మ ఎప్పుడూ చెప్పే నినాదాలు ఈ రెండే కదా. ఓర్పు, సహనంగా ఉండు అని చాలా రెండు బలాలు లాంటివి నీకు. అవి ఈ రెండు ఉన్నన్నాళ్ళు జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోవు. ఇదే కదా నిజమైన జీవిత సత్యం. తల్లి, ఈ జీవిత సత్యాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు, ఎప్పుడూ మరచిపోవద్దు. బలం ఉండి లాభం లేదమ్మా, తెలివి దానికి తోడు కావాలి. తెలివి లేక బలం ఉంటే ఏం ప్రయోజనం చేయలేదు. అలాగే తెలివి ఉండి బలం లేకపోతే ఏం ప్రయోజనం లేదు. ఈ రెండు రెండే జాగ్రత్తగా పాటిస్తేనే గెలుపు అనేది ఉంటుంది. బిడ్డ, నువ్వు ఏ పనైనా సరే ఆరంభించేటప్పుడు, ఏ పనైనా సరే స్టార్ట్ చేసేటప్పుడు ఒక 3 ప్రశ్నలు నీకు నువ్వే ప్రశ్నించుకో. ఆ తరువాత నువ్వు ఏ పనినైనా మొదలుపెట్టు. తల్లి, ఇది ఒక వ్యాపారమా, ఒక ఉద్యోగమా, ఏదైనా సరే ఒక పని కావచ్చు, ఏదైనా ఒక మంచి శుభకార్య వివరణ అయినా కావచ్చు. మొదలు పెట్టే ముందు ఈ పని ఎందుకు చేస్తున్నాం, దీనివల్ల ఫలితం ఏంటి, ఇందులో నేను విజయం సాధించగలనా, ఈ 3 ప్రశ్నలు అనేవి నువ్వు నీకు నువ్వు వేసుకుని అడుగు పెట్టావు అనుకో, ఎలా చేయాలి, ఎలా గెలవాలి, ఎలా విజయం సాధించాలి అని నీకే అర్థమవుతుంది. అప్పుడు గెలుపు చాలా సులభమవుతుంది. ఇక నీ కోరిక తీరాలి అని చెప్పి ఈ దుర్గమ్మ దగ్గర సంకల్పం చేసుకో. సంకల్ప శక్తి అనేది చాలా బలవంతమైనది. అది సాక్షాత్తు భగవంతుని స్వరూపం. అందుకే ఆత్మ సంకల్పాన్ని మించిన ఆయుధం లేదు. నీ మనసులో నువ్వు గట్టిగా ఒక విషయాన్ని అనుకుంటే అది చాలా బలంగా నీ మనసులో నాటుకుని అది చేయాలి అన్న తపన, నిగ్రహం అన్నీ కూడా నీకు వస్తాయి. అప్పుడు తప్పకుండా అది చేసే ఒక నేర్పరితనం నీకు వస్తుంది. కనుక నీకు నువ్వే సంకల్పం చేసుకో. ఆ సంకల్పాన్ని నీ దుర్గమ్మకు చెప్పావు కదూ, నీకు ధైర్యాన్ని నూరిపోస్తాను. తల్లి, నీ మాటల మీద నీ జీవితాలు ఆధారపడి ఉంటాయని గుర్తుపెట్టుకో అమ్మా. కనుక సరిగ్గా మాట్లాడడాన్ని నేర్చుకోవడం కోసం ఎంత శ్రమించినా తప్పులేదు, నష్టం కూడా లేదు. సరిగ్గా మాట్లాడడానికి నేర్చుకోవడమే వ్యక్తిత్వం నిర్మాణంలో అతి ముఖ్యమైన అంశం అని గుర్తుపెట్టుకో. కనుక ఎప్పుడూ కూడా నేర్చుకోవడం అనేది చాలా మంచి విషయం. నువ్వు ఇప్పటి వరకు పడ్డ కష్టాలను చూసి భయపడవద్దు. కష్టాలు మనుషులకు కాక రాళ్లకు రప్పలకు వస్తాయో చెప్పు. కష్టాలు అనేవి జీవితంలో ఒక భాగం, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని చూసి భయపడిపోయి ఆగిపోతే జీవితాన్ని నువ్వు జీవించలేవు. నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి బిడ్డ. ఎవరిని నమ్మాలో నేర్పిస్తాయి, ఎవరిని నమ్మకూడదో నేర్పిస్తాయి, అర్థమయ్యేలాగా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, పారిపోవడానికి ప్రయత్నించవద్దు. పారిపోతే ఏమవుతుంది? అప్పటికీ నువ్వు ఆ భయాన్ని తప్పించుకుని ఆ కష్టాన్ని తప్పించుకున్నావు అన్న భ్రమలో ఉంటావు. కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. నీకని ఒక ధైర్యం లేకుండా బతకవద్దు. సహనం మంచి వారి దగ్గర ఉంటుంది, కోపం చెడ్డవారి దగ్గర ఉంటుంది, ప్రేమ మంచి మనసున్న వారి దగ్గర ఉంటుంది, గర్వం అసూయపరుల దగ్గర ఉంటుంది, జ్ఞానం భగవంతుని నమ్మే వారి దగ్గర ఉంటుంది. కనుక ఈ దుర్గమ్మ బిడ్డవైన నువ్వు భగవంతుని నమ్ము, భగవంతుని ఆరాధన చెయ్యి. రేపటి రోజున నా నామస్మరణ చేస్తూ ఉంటావు కదూ, ఆ విషయం నాకు తెలుసు. కానీ సదా ఎవరైతే భగవంతుని నామస్మరణ చేస్తారో సకల దేవతలు ఖచ్చితంగా ఆశీర్వాదం పొందుతావు తల్లి. కనుక రేపటి రోజున నీ ఇంట్లో నేను అడుగు పెడుతున్నాను కదూ, ఈ దుర్గమ్మకు నీవు సగౌరవంగా ఆహ్వానం పలుకు. నీ కోరిక తీరుతుంది, నీ ఆశలు తీరుతాయి, నువ్వు పడ్డ అవమానాలకు అన్నిటికీ ఒక విలువ దొరుకుతుంది. నువ్వు ఏదైతే ఆశపడ్డావో అది నీకు తప్పక అందుతుంది. నిశ్చింతగా ఉండు తల్లి, నిర్భయంగా ఉండు, భయం లేకుండా ఉండు. జీవితంలో నీకంటూ ఎవ్వరు బలవంతులు లేరని గుర్తుపెట్టుకో. నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ కూడా వదులుకోవద్దు. ఈ దుర్గమ్మ ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది బిడ్డ. నీ దుర్గమ్మ ప్రతిరోజు ప్రతిక్షణం నీతో ఉండి నీకు ధైర్యాన్ని అందిస్తున్నప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం ఎందుకమ్మా? భయపడవద్దు తల్లి. నీ దుర్గమ్మ ఎప్పుడు నీతోనే ఉంటానని నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ అమ్మవారు అత్యద్భుతమైనటువంటి సందేశం అందించారు కదండి. ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది కదూ, అద్భుతంగా అనిపించింది కదూ, మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వారందరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. మీ నుంచి నేను కోరుకున్నది ఇది ఒక్కటి మాత్రమే.
తప్పకుండా మీ సపోర్ట్ నాకు అందిస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఆ తల్లి కృపా కరుణ కటాక్షములు మనందరిపైన మన కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.